హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. మనం ఇప్పుడు బోనెల అసిరయ్య గారి ఇంటి దగ్గర ఉన్నాం. ఇది యాక్చువల్గా మాది వాల్తేరే, అసిరయ్య గారి ఊరు నాది. మొదటగా అసిరయ్య గారి వీడియో చేసి యూట్యూబ్లో పెట్టడం జరిగింది. జరిగిన తర్వాత చాలామంది యూట్యూబర్స్ అసిరయ్య గారిని వీ- వీడియోలు తీసి యూట్యూబ్లో పెట్టడం జరిగింది. అలాగే టీవీ ఛానల్స్ కూడా పిలిచి ఆయన వీడియోలు పెట్టడం జరిగింది. అలా మంచి పాపులర్ అయ్యారు. ఈయన అమెరికా కూడా తీసుకుని వెళ్ళారు, చాలా రాష్ట్రాలు తీసుకుని వెళ్తున్నారు, అలాగే చాలా జిల్లాలు కూడా వెళ్తున్నారు ఈయన.
అన్నమా అన్నమా అన్నమా
మరి ఈయన గత ముప్పై ఐదు సంవత్సరాలుగా ఈ జముకులు ఈ జముకులు వాయిద్యాన్ని నమ్ముకొని ఆయన జీవనం గడుపుతున్నారు.
నమ్ముకొని
మరి ఈ జానపద కళని ఆయన నిలబెట్టినందుకు ఆయన సేవకి గుర్తించి ప్రభుత్వం ఆ కళల రంగంలో పద్మశ్రీ అవార్డు ఇస్తే బాగుంటుందని అనిపిస్తుంది. మరి వ్యూవర్స్గా మీరేమంటారు? మరి ఒకవేళ ఆయనకి పద్మశ్రీ అవార్డు రావాలంటే మీరు కూడా ఈ వీడి- వీడియో షేర్ చేయగలరు. అలాగే ఆయన్ని పద్మశ్రీ అవార్డుకి ఆన్లైన్లో అప్లై చేద్దామని నేను ఇప్పుడు ఇప్పుడు ప్రయత్నం చేశాను. రిజిస్ట్రేషన్ అయితే అయింది, user I D, login login I D, password రెండు వచ్చాయి. కాకపోతే ఏంటంటే తర్వాత తెలిసింది ఏంటంటే ఎందుకు ఓపెన్ అవ్వట్లేదు పద్మశ్రీకి అప్లై చేయడానికి అని చూసేటప్పటికి ఆ, సెప్టెంబర్ ఫిఫ్టీన్త్ లాస్ట్ డేట్ అని వచ్చింది. మరి ఈసారి గుర్తు మీద నేను ప్రయత్నం చేస్తాను, నాకు గుర్తుంటే, లేదంటే మరి అసిరయ్య అభిమానులుగా మీరు కూడా ప్రయత్నం చేయండి. సెప్టెంబర్ ఫిఫ్టీన్త్ లోపు మనం అసిరయ్య గారికి ఆ, ఆన్లైన్లో పద్మశ్రీ అవార్డు కోసం సబ్మిట్ చేద్దాం. ఒకవేళ ఇప్పుడు ఏమైనా ఆఫ్లైన్లో అప్లై చేయడానికి టైం ఉంటే మీరు ఆ, కొద్దిగా ప్రయత్నం చేయగలరు. మరి నాకైతే ఆఫ్లైన్లో పెట్టడానికి అవకాశం ఉందో లేదో తెలియదు. మరి ఇప్పుడు అసిరయ్య గారు ఒక పాట మనకి పాడి వినిపిస్తారు.
వందనము పార్వతమ్మ ముందు నీ పూజందురమ్మ, వందనము పార్వతమ్మ ముందు నీ పూజందురమ్మ. ఆ మట్టి తీసునట ఆ బొమ్మని చేచునట, ఆ బొమ్మక బ్రహ్మ ఆయువుల పోచునట. వందనము పార్వతమ్మ ముందు నీ పూజందురమ్మ. నంబో నంబోదరుడయట గున్నారి నడకయట, మనవన్ని చిన్నీలన్నీ చూచి నవ్వే చంద్రుడట. ముద్దులెడు దామూరారి ముద్దులెడు దామూరారి గుజ్జి వేల్ప పాదమున, ఆద్రకి సుతుడమ్మ ఆనంద తొలి ఏర్పడమ్మ, ఆద్రకి సుతుడమ్మ ఆనంద తొలి ఏర్పడమ్మ. ముద్దులెడు దామూరారి గుజ్జి వేల్ప పాదమున. గజనాద గణనాద నీవే నీవే సర్వం నీవే, శరశర రావా లక్ష్మీనారాయణ నమో నమో నవ్వులు వెంకటేశ్వర. ఓం నమ శివాయ్. ఈ విధంగా
వ్యూవర్స్కి ఇంకొకటి ఏంటంటే అసిరయ్య గారికి అక్షర జ్ఞానం లేదు, వినికిడి జ్ఞానం ద్వారా మాత్రమే ఈ పాటలన్నీ నేర్చుకుంటారు. అప్పుడప్పుడు ఆయన సొంతంగా కూడా కొన్ని పాటలు క్రియేట్ చేసి పాడుతుంటారు. అక్షర జ్ఞానం లేకపోయినా మంచి జ్ఞాపక శక్తి ఉండడం వల్ల ఆయన మంచి మంచి పాటలు పాడుతూ ఉంటారు.
పందిరి పాట పందిరి
ఆ పందిరి పాట పాడుతుంటారు.
ఎల్లం సంబరాలు.
అలాగే వివిధ రకాలైనటువంటి సంబరాలకు పందిరి పాటకు వెళ్తుంటారు. అలాగే ఈ జముకులు ముగ్గురు వేషాలు వేసుకొని పాడుతూ ఉంటారు. ఎవరికైనా ఆ, అవసరం ఉంటే ఈయన తాలూకా కళని ఆ, ఆదరించాలనుకుంటే మీకు స్క్రీన్ పై నెంబర్ పెడతాను, ఆయన కాల్ చేసి మాట్లాడగలరు. Thank you friends, నమస్తే, ధన్యవాదాలు.